హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా అయితే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటా ఉన్నాను. నేనైతే ఇవాళ చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలన్నమాట. ఎందుకు అని అనుకుంటున్నారా? మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా ఎందుకు అనేది. అవునండి, నేనైతే దీనికోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. కానీ అనుకోలేదు, సడన్గా అయితే అనుకున్నాము. ఫస్ట్ టైంలోనైతే మీకైతే దొరికిందనమాట. ఇంతకీ ఏంది అనుకుంటున్నారు కదా, అదేనండి తిరుమల శ్రీవారి సేవ. తిరుమల శ్రీవారి సేవకైతే మేమైతే బుక్ చేసుకున్నాము. మాకైతే ఇప్పుడు ఫైనల్గా అయితే మేము వెళ్ళాల్సిన డేట్ అయితే వచ్చేసిందనమాట. నేను మాకు దగ్గరే కాబట్టి మేము ఉదయాన్నే అయితే బయలుదేరుతాము. ఇప్పుడు ఏంటంటే ఇంక అన్నీ అనేది బ్యాగ్ అనేది సర్దుకోవాలి. మనం సేవకు వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది అయితే మీకైతే నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకు అంటే నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను తిరుమల శ్రీవారి సేవకు వెళ్ళాలి వెళ్ళాలి అని. కానీ అయితే నాకు అనేది ఇంతవరకు అవకాశం అనేది రాలేదు. కానీ ఈసారి ఏంటంటే అనుకోకుండా అయితే అనుకున్నాను, అలాగే టికెట్స్ అనేది బుక్ చేసుకున్నాము. మాకైతే కన్ఫర్మ్ అయిపోయిందనమాట శ్రీవారి సేవ. ఇప్పుడు ఎవరెవరు వెళ్తున్నాం ఏంటి, గ్రూప్గా వెళ్తున్నామా లేదా సింగిల్గా వెళ్తున్నామా అనేది కూడా అయితే నేనైతే చెప్తాను మీకు. అలాగే వచ్చి మేము ఎప్పుడు తిరుమల వెళ్ళినా సరే ఒక రోజు రెండు రోజులు అంతేను, తర్వాత వచ్చేసేవాళ్ళం. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్తామంటే అంత హ్యాపీగా వెళ్తాం. దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం ఏదో తెలియని ఫీలింగ్ అయితే మాత్రం ఉంటుంది అనమాట. అదే అప్పుడే వచ్చేస్తున్నామా అనేటట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. కానీ అనుకునే వాళ్ళం మేము ఎప్పుడు వెళ్ళినా సరే ఒక నాలుగైదు రోజులు ఉంటే బాగుండు తిరుమలని. కానీ కుదిరేది కాదనమాట. ఒక రెండు రోజులు అయితే ఉండి వచ్చేసేవాళ్ళం. కానీ ఈసారి ఏంటంటే వారం రోజులు అయితే మనం ఈ సేవలు అనేది పాల్గొనవచ్చు అనమాట. కూడా ఇది ఫస్ట్ సారి అనమాట. నాకంటే నాకైతే చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఉందనమాట, ఏంటి ఎక్కడ అని. ఇప్పుడు మేము వెళ్ళేది వచ్చేసరికి నేను సింగిల్గానే వెళ్తున్నాను అనమాట. నేను అలాగే మా చెల్లెలు మేమిద్దరం అయితే బుక్ చేసుకున్నాము. మేమిద్దరం అయితే రేపైతే బయలుదేరి వెళ్తున్నాము. అలాగే గ్రూప్గా చేసుకుంటే ఇంకా బాగుండు. కానీ మా గ్రూప్ అయ్యేదానికి పది మంది అయితే ఉండాలి కదా, మాకు పది మంది అయితే కాలేదు, ఒక ఆరుగురు అయితే అయ్యాము. కానీ ఒక్కొక్కరికి ఒక్కో డేట్ అనేది వచ్చిందనమాట. కానీ నాకు మా చెల్లికి మాత్రం ఒకే డేట్ వచ్చింది. మేమిద్దరం అనేది ఇవాళ రేపు మార్నింగ్ అనేది బయలుదేరుతాము. ఇప్పుడు మేము తిరుమల వెళ్ళేటప్పుడు అక్కడికి మనకి ఏమేం కావాలి ఏంటి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. ఇప్పుడైతే అంతా అయితే రెడీ చేసి పెట్టేసుకొని బ్యాగ్ అనేది సర్దేసుకొని మార్నింగు ఉదయాన్నే మాకు పన్నెండు కల్లా రిపోర్టింగ్ టైం అవుతుంది. మాకు మేము ఉండే కాడ నుంచి తిరుమలకి మాకు ఒక మూడు గంటలు మూడున్నర గంటలు అయితే పట్టద్దు అనమాట. అందుకని ఉదయాన్నే అయితే బయలుదేరుతాము. ఇప్పుడు ఏమేమి తీసుకెళ్తున్నాము ఏంటి అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను. నేనైతే మనకైతే ముందు కావాల్సింది ఈ ఆరెంజ్ కలర్ శారీస్ అనమాట. ఇవైతే నేను రెండు అనేది తెప్పించాను. అలాగే జాకెట్స్ పావడాలన్నమాట. నేను ఎగస్ట్రాగా అనేది ఇంకో పావడా అనేది కూడా తీసుకెళ్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు ఏంటంటే వర్షాలు అనేది పడతా ఉన్నాయి కాబట్టి ఒక అలా కొంచెం ఆరకపోయినా సరే ఇంకోటి ఉంటే బాగుంటుంది కదా. అయితే ఒక మూడు అయితే పావడాలు అనేది తీసుకెళ్తున్నాను.
ఇవి వచ్చేసరికి మనకి అక్కడ తిరుమలలో వచ్చేసరికి యూనిఫామ్ అనమాట. మనం సేవకి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితం అనేది యూనిఫామ్ అనేది మాత్రం ఉండాలి. డ్రెస్సులు అనేది కూడా వేసుకోవచ్చు అనమాట. కానీ మనకి టెంపుల్ డ్యూటీలోకి మాత్రం ఖచ్చితం శారీ అనేది కావాలి. అలాగే డ్రెస్ వేసుకునే వాళ్ళు కూడా ఏంటంటే కలర్ వచ్చేసరికి టాప్ అనేది ఉండాలి. మెరూన్ కలర్లో వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ అనేది ప్యాంట్ అనేది ఉండాలి. అలాగే మెరూన్ కలర్లో చున్నీ అనేది కూడా అయితే కంపల్సరీ అయితే చున్నీ అనేది ఉండాలన్నమాట. ఈ శారీస్ అయితే తీసుకుంటున్నాను. అలాగే వచ్చేసరికి ఒక టవల్ అయితే తీసుకున్నాను. అలాగే వచ్చేసరికి మనకి బెడ్షీట్ అనేది ఒకటి తీసుకుంటున్నాను. అలాగే ఇంక మామూలుగా వచ్చేసరికి ఏంది అని అంటే ఇంకా డైలీ వేర్కి వచ్చేసరికి మనం ఎప్పుడైనా శారీస్ కట్టుకునేదానికి ఒక ఒక త్రీ శారీస్ అయితే నేనైతే శారీస్ వచ్చేసరికి ఒక త్రీ శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. అలాగే వచ్చేసరికి రెండు నైటీలు అనేది కూడా తీసుకున్నాను అనమాట. అంటే నైట్ పొటేష్ ఇవి వచ్చేసరికి బ్రష్, పేస్ట్, సోపు అలాగనమాట. అలాగే ఒక వాటర్ బాటిల్ స్టీల్ అనేది కూడా తీసుకోవాలి. అలాగే వచ్చేసరికి అద్దం. నేను వచ్చేసరికి ఎప్పుడైనా సరే తలస్నానం చేసినప్పుడు ఒక రెండు రోజులు కానీ సమ్మర్ పెట్టుకున్నా ఉన్నానంటే నాకు తలనొప్పి అనేది వచ్చేస్తుంది. అందుకోసం ఏంటంటే ఎప్పుడైనా సరే తలనొప్పి పుడుతుందని కదా అనుకున్నప్పుడు ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయినా ఆయిల్ పెట్టేసి తర్వాత అయితే తలస్నానం చేయొచ్చని ఒక చిన్న ఆయిల్ డబ్బా అయితే తీసుకున్నాను. అలాగే పౌడర్, ఇందులో వచ్చేసరికి కొన్ని బ్యాండ్స్, క్లిప్స్ అవి అయితే బాక్స్ అయితే తీసుకున్నాను. చిన్నవి తాళం అనేది కూడా అయితే తీసుకున్నాను అనమాట. మనం ప్యాక్ చేసుకోవడానికి ఆల్రెడీ వాళ్ళు అయితే లాకర్లు అనేది ఇస్తారు, కానీ ఎందుకైనా సరే సేఫ్టీకి అనేసి ఇది ఒకటి తీసుకున్నాను. మెయిన్గా వచ్చేసరికి ఏంటంటే హ్యాండ్ బ్యాగ్. ఇది వచ్చేసరికి మనకు షార్ట్ కాకుండా ఇలా ఉంటే మనం ఇలా వేసుకునేదానికి కొంచెం బాగుంటుందని ఈ బ్యాగ్ అనేది ఒకటైతే తీసుకున్నాను. ఇదైతే చూసారు కదా, ఇవన్నీ అయితే ఇప్పుడైతే మనం నేనైతే బ్యాగ్ అనేది సర్దేసేస్తాను. ఇంకా మార్నింగ్ వచ్చేసరికి మరి ఇంకా మనం తిరుమలకి అనేది బయలుదేరిపోవాలి. ఓకే మరి అందరికీ బాయ్. ఇంకా తిరుమలకి వెళ్ళిన తర్వాత అక్కడ మా సేవ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే నేనైతే చెప్తా ఉంటాను. ఓకే మరి అంతవరకు బాయ్.